సమాజంలో ఒకరినొకరు గౌరవించుకోవాలని, కుటుంబ వ్యవస్థ భారతదేశంలో మాత్రమే ఉందని, అందులో ఆంధ్రప్రదేశ్ ఇటువంటి కుటుంబ వ్యవస్థ ఉందని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గురుజాల MLA యరపతినేని శ్రీనివాస్ తెలిపారు. పల్నాడు జిల్లా పిడుగురాల మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో పన్నెండు ధాన్యాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పల్నాడు న్యూ ఎనర్జీ గ్రూప్ వారు ఏర్పాటు చేసిన సమావేశంలో యరపతినేని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమాజంలో అందరూ ఏ స్థాయిలో ఉన్నా ఎంత తగ్గి ఉంటే అంత పెరుగుతారని, అహంకారం ఉన్న మనుషులే నూట యాభై నుంచి పదకొండుకి వస్తారని ఎద్దేవా చేశారు.
తప్పకుండా మీ సమస్యలు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. త్వరలో గ్రామాలకు వస్తాను, రచ్చబండ పెడతాను, అర్జీలు తీసుకుంటాను, నిధులు తెస్తాను, గ్రామాల అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు. ప్రతి ఒక వ్యక్తికి ఆయన హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. ఒకరినొకరిని గౌరవించుకోవడం.
ఎయిటీ ఎయిటీ లాగా.
ఒక కుటుంబం మంది, వసుదైక కుటుంబం మంది. ఇంట్లో అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, భార్యాభర్తలు, తండ్రి కొడుకులు, ఈ కుటుంబ వ్యవస్థ ఇది ఒక భారతదేశంలోనే ఉంది. ప్రపంచంలో ఇటువంటి కుటుంబ వ్యవస్థ అందరిలో ఆంధ్రప్రదేశ్లోనే ఇటువంటి కుటుంబ వ్యవస్థ ఉంది. మిగతా రాష్ట్రాల్లో కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనందరం ఏ స్థాయిలో ఉన్నా మనందరం కూడా మనుషులం. ముఖ్యంగా అది గుర్తుపెట్టుకోండి. ఒకరినొకరిని గౌరవించుకోవటం, ఒకరినొకరిని ఆనందంగా చూసుకోవటం, కుటుంబ నేపథ్యాన్ని కాపాడుకోవటం, ఇవన్నీ కూడా మనకు అవసరం. అందుకే ఎంత తగ్గుంటే మనిషి అంత పెరుగుతాడు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తగ్గిన మనిషి పెరుగుతాడు. అహంకారానికి పోయిన మనుషులే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వస్తారు, గుర్తుపెట్టుకో. అందుకని అహంకారం ఎవరికి కూడా పనికిరాదు. అందుకని మీరు కూడా గెలిచారని అహంకారానికి పోవద్దు, ఎవరి మీద దాడులు చేయొద్దు, ఎవరు వ్యాపారాలు జోలికి పోవద్దు. అందరూ ఒకరికొకరు గౌరవించుకోండి. ఈ నియోజకవర్గం ముప్పై సంవత్సరాలుగా నేను మీతో ఉన్నాను. అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఎమ్మెల్యే లేకపోయినా నీకు మీకు ఎమ్మెల్యేని గురజాల నియోజకవర్గానికి. చాలా మంది నన్ను అడిగారు, మీరు ఎమ్మెల్యే కాదు కదా, మిమ్మల్ని ఎందుకు ఎమ్మెల్యే అని పిలుస్తారు, రాష్ట్రంలో ఎవరిని పిలవరని. అడగాల్సింది పిలిచే మా ప్రజలను అడగండి అన్నాను. అందుకే ఒక వ్యక్తి పదవీ రీత్యా గొప్పోడు కాడు, పదవి లేకపోతే తక్కువేం కాదు. నేను చావడికి ఎమ్మెల్యేగా లేనప్పుడు ఒక పోలీస్ జీవు తప్పితే.